హాయ్ అండి, welcome to Hanvi's kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఈ సీజన్లో మాత్రమే దొరికే ఆకుకూరతో ఈరోజు ఫ్రై అయితే చేసి చూపించబోతున్నాను. ఈ ఆకుతో ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది. అదేంటంటే శనగాకండి. ఈ శనగాకుతో చేసే ఈ ఫ్రై నువ్వులు వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ శనగాకు ఫ్రైని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. ఇది అన్నంలోకి, చపాతీలోకైనా, జొన్న రొట్టెకైనా ఇలా చేసిన శనగాకు ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. ఇక్కడ నేను పావు కేజీ శనగాకు అయితే తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీనికి పచ్చిమిర్చి కారం వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం నేను నాలుగు పచ్చిమిర్చిని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తుంచి ఇలా ముక్కలుగా వేసుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక వెల్లుల్లిపాయ మొత్తాన్ని ఇలా రెమ్మలుగా తీసి వేసుకోవాలి. ఇందులో నేను పొట్టు ఏమి తీయకుండానే వేస్తున్నాను. కారము మీకు సరిపోకపోతే ఇంకా కొంచెం రెండు పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని పచ్చికారాన్ని ఈ విధంగా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీకి వేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం ఇలా వేగుతున్న టైంలోనే దీంట్లో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి ఆల్రెడీ శనగాకు అనేది కొంచెం ఉప్పగానే ఉంటుంది. ఆ ఉప్పును చూసుకుంటూ వేసుకోవాలి. సరిపోకపోతే వేసుకోవచ్చు, కానీ ముందే యాడ్ చేసుకోవద్దు. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లిపాయి పేస్ట్ని కూడా వేసుకొని ఈ పచ్చివాసన పోయేంత వరకు ఇది బాగా వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న శనగాకని మనం తాలింపులో అయితే యాడ్ చేసుకుందాము. మనకి చాలాగా అనిపిస్తుంది, కానీ ఫ్రై అయ్యేసరికి చాలా కొంచెమే అవుతుంది కర్రీ కూడా. దీన్ని అంతని తాలింపులో బాగా కలిసిపోయే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలిపేసేసుకొని బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టేసేసి మరొక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి. రెండు నిమిషాలకి శనగాకు అనేది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొన్ని నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పావు కేజీ కాను ఒక మూడు టేబుల్ స్పూన్ల నువ్వులను అయితే యాడ్ చేశాను. ఈ నువ్వులతో చేస్తే ఫ్లేవర్ అనేది, శనగాకు ఫ్రై ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ నువ్వులు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఈ నువ్వులు కూడా కొంచెం సేపు వేగేంత వరకు వేయించుకోవాలి.
ఇది కొంచెం వేగంగానే ఇప్పుడు రెండు ఎండుమిర్చిని ఇందులో తుంచి వేస్తున్నాను. ఫస్ట్లో వేస్తే మనకి కారం ఎక్కువ అవుతుందేమోనని నేను లాస్ట్లో వేస్తున్నాను. కారం సరిపోకపోతేనే ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి, లేకపోతే పచ్చి కారం సరిపోతే మాత్రం ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇక్కడ కొంచెం కారం తక్కువగా అనిపించింది, అందుకే నేను రెండు ఎండుమిర్చిని తుంచి వేసేసాను. అంతేనండి, శనగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఈ విధంగా చేసిన శనగాకు ఫ్రై అయితే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఇది ఈ సీజన్లో మాత్రమే, చలికాలంలో మాత్రమే దొరుకుతుంది. దొరికితే మాత్రం తప్పకుండా ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.